హాయ్, నమస్తే అండి. నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. ఈ రోజు బొంబాయి కరాచీ హల్వాని చాలా ఈజీగా, టేస్టీగా స్వీట్ షాప్లో దొరికే బొంబాయి కరాచీ హల్వాని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు మనం చూద్దాం. ఈ కరాచీ హల్వా చేయడం చాలా సులభం. అసలు వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేస్తారు. ఇక ఆలస్యం దేనికి, బొంబాయి కరాచీ హల్వాని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కరాచీ హల్వాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు కార్న్ ఫ్లోర్ని తీసుకు యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు కార్న్ ఫ్లోర్కి టూ కప్స్ వాటర్ని తీసుకొని ఇందులో యాడ్ చేసుకొని ముందుగా ఒక కప్పు వాటర్ని తీసుకొని దానిలోకి ఇదంతా యాడ్ చేసుకొని మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. అలా మిక్స్ అయిన తర్వాత పూర్తిగా మిక్స్ అయినాక మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ని తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. పూర్తిగా మిక్స్ అయ్యి గడ్డలు లేకుండా కలుపుకున్న తర్వాతే మరి ఒక కప్పు వాటర్ని పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని బౌల్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దానిలో రెండు కప్పుల షుగర్ని వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు కరిగేటట్లుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పూర్తిగా గరిటెతో తిప్పుతూ కరిగించుకోవాలి. ఇలా షుగర్ అంతా ఈ విధంగా కరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని నిదా గడ్డ లేకుండా చూసుకొని ఇలా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని యాడ్ చేసే ముందుగా ఒకసారి కలుపుకోవాలి. లేదంటే కలుపుకున్న కార్న్ఫ్లోర్ పౌడర్ అడుగునంతా ఉండిపోతుంది, పైన వాటర్ తేలి ఉంటుంది. అందుకని షుగర్ వాటర్లో వేసే ముందు ఒకసారి కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా గరిటెతో తిప్పుతూనే ఉండాలి, మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా పది పదిహేను నిమిషాలతో పాటు ఇలా చిక్కబడేంత వరకు గరిటెతో తిప్పుతూ అలా కలుపుకుంటూ అంతా మిక్స్ అయ్యేటట్టు చూసుకుంటూ ఉండాలి. ఇలా చిక్కబడిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేస్తే దాదాపుగా హాఫ్ కప్పు దాకా నెయ్యిని యూజ్ చేసుకోవచ్చు. మీకు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇంకా మీకు నెయ్యి అంటే ఎక్కువ ఇష్టమైతే అరకప్పు దాకా కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని అంతా కలిసేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చిన ఫుడ్ కలర్ని వేసుకోవచ్చు. ఆరెంజ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెగ్యులర్గా యూజ్ చేసే ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకున్నాను. ఫుడ్ కలర్ అంతా బాగా కలిసేటట్టుగా లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. కావలిస్తే కొంచెం నెయ్యి కూడా ఇక్కడ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. నెయ్యి హల్వా నుండి సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ అంతా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేయాలి. ఒక బౌల్లోకి నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా సరే గ్రీజ్ చేసుకొని అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న హల్వాని దానిలోకి ఒక బౌల్లోకి వేసుకోండి.
మొత్తం ఆ బౌల్లోకి నిదానంగా వేసుకొని ఆ బౌల్లోకి వేసుకున్న పైన ఈవెన్గా వచ్చేటట్లుగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా గార్నిష్ కోసం జీడిపప్పు, బాదం, పిస్తా పలుకులు సన్నగా ఈ విధంగా తురుముకొని యాడ్ చేసుకోవాలి. ఒక గంట లేదా రెండు గంటల పాటు వదిలేయాలి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత నైఫ్తో మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే బొంబాయి కరాచీ హల్వా రెడీ అయిపోతుంది. మనం కరాచీ హల్వాని ఎంత ఎక్కువసేపు స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో జాగ్రత్తగా తిప్పుకుంటూ చేసుకుంటే దానిలో సాగే గుణం వస్తుంది. కానీ మీరు త్వర త్వరగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇది కొంచెం సాఫ్ట్గా వచ్చేస్తుంది. అందుకని స్టవ్ పైన దాదాపు ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోని తప్పకుండా మర్చిపోద్దు. Bye bye.